లక్ష్మీ ఇంట్లో అంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండడం అని అర్థం. దీన్ని సాధించడానికి భక్తితో పూజ చేయడం, శుభ్రమైన ఇల్లు, సంతోషకరమైన కుటుంబ వాతావరణం మరియు వాస్తు నియమాలు పాటించడం వంటివి అవసరం. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలి అంటే ఏం చేయాలి అని తెలుసుకోవడం ద్వారా మీరు ఇంట్లో సంపద మరియు ఆనందం పెరగడానికి అనుసర అనుసరించవలసిన పద్ధతులను నేర్చుకోవచ్చు. లక్ష్మీదేవి ఇంట్లో ఉండడానికి పాటించవలసిన విషయాలు: పూజ. లక్ష్మీదేవి ప్రీతి కోసం భక్తితో పూజ చేయాలి. ముఖ్యంగా శుక్రవారం సాయంత్రం దీపం వెలిగించడం వంటివి మంచివి. శుభ్రత. ఇల్లు ఎల్లప్పుడూ శుభ్రంగా, అందంగా ఉండాలి. సంతోషకరమైన వాతావరణం. ఇంట్లో సంతోషం, శాంతి మరియు ప్రేమతో కూడిన వాతావరణం ఉండాలి. లక్ష్మీదేవి ఎప్పుడూ గొడవలు మరియు అసంతృప్తి ఉంటే ఇంట్లో ఉండదని నమ్మకం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి వాస్తు ప్రకారం ఇంటిని నిర్వహించాలి. మంత్రం, గాయత్రి మంత్రం వంటివి జపించడం ద్వారా లక్ష్మీదేవి ప్రసన్నం కావచ్చు.